Hi friends, welcome back to my channel. Beautiful saree with designer work blouse అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ డిజైన్లో మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనపడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. వీటి హోల్సేల్ ప్రైస్ అండి ఓన్లీ 550 మాత్రమేనండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి ఓపెన్ వీడియో లాంగ్ వీడియోస్లో పెట్టాను అండ్ రిలేటెడ్ వీడియోస్లో కూడా ఇచ్చాను ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూడండి. బ్లౌజు అండ్ శారీ కూడా ఓపెన్ చేసి పెట్టాను లాంగ్ వీడియోస్లో. ఇంకా న్యూ మోడల్స్ ఉన్నాయండి. ఒకసారి మా ఛానల్ని విజిట్ చేయండి, SUBSCRIBE చేయండి, LIKE చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కసారి కూడా వావ్ అనేలానే ఉంది. Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి బ్యూటిఫుల్ శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఈ డిజైన్లో 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ 4 కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఏ శారీ అయినా సరే 550 మాత్రమే పడుతుందండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. LIKE చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. వీటిలో ఏదైనా శారీ కావాలి అంటే స్క్రీన్ పైన కనబడుతున్న మా WhatsApp నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. Video call facility also available అండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ SUBSCRIBE చేసుకోవట్లేదు. SUBSCRIBE చేసుకోండి ఫ్రెండ్స్. LIKE చేయండి, షేర్ చేయండి. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది. వీటి ఓపెన్ వీడియో లాంగ్ వీడియోస్లో పెట్టాను చూడండి. రిలేటెడ్ వీడియోస్లో కూడా ఇచ్చాను చూడండి friends. Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి ఫేస్బుక్ శారీ విత్ మోతీ ఫ్లవర్ బ్లౌజ్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. బ్లాక్ కలర్ శారీ చాలామంది అడుగుతున్నారు ఫ్రెండ్స్, అందుకని తెప్పించాను. కలర్స్ అయితే కలర్ చార్ట్ కూడా చాలా బాగున్నాయండి. ప్రతి కలరు కూడా వావ్ అన్నట్లే ఉన్నాయి. హల్దీ ఫంక్షన్స్ లాంటి వాటికి కూడా ఈ శారీ అయితే పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. వీటిలో ఏ శారీ అయినా సరే ఓన్లీ అంటే ఓన్లీ 550 మాత్రమేనండి. SUBSCRIBE చేసుకున్న వారికి ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తాం ఫ్రెండ్స్. LIKE చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. ఇంకా న్యూ మోడల్స్, న్యూ కలెక్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
వీటిలో ఏ శారీ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనపడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. ఇంకా న్యూ మోడల్స్ అవైలబుల్ అండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ SUBSCRIBE చేసుకోవట్లేదు. SUBSCRIBE చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీటి ఫుల్ వీడియో లాంగ్ వీడియోస్లో పెట్టాను, చూడండి friends. Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి gold work sari with work blouse అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వర్క్ బ్లౌజెస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయండి. న్యూ కలెక్షన్ అండి, లేటెస్ట్ మోడల్స్ అండి అన్నీ కూడాను. ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్ అప్లోడ్ చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. వీటిలో ఏ శారీ అయినా సరే 550 మాత్రమేనండి. చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నామండి, ఓన్లీ హోల్సేల్ అండి. న్యూ కలెక్షన్ అవైలబుల్ అండి, మా ఛానల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. SUBSCRIBE చేసిన వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది పార్ట్ 1 వీడియో అండి. ఇదే షార్ట్ పార్ట్ 2 షార్ట్ కూడా పెడుతున్నాను, చూడండి ఫ్రెండ్స్. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. వీటిలో ఏ శారీ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనబడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. SUBSCRIBE చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి Kartavya silk saris with work blouse collection అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇది పార్ట్ 2 షార్ట్ అండి. ఆల్రెడీ పార్ట్ 1 షార్ట్ ఒకటి అప్లోడ్ చేశాను, చూడండి ఫ్రెండ్స్. వీటి ఓపెన్ వీడియో లాంగ్ వీడియోస్లో పెట్టాను, కింద రిలేటెడ్ వీడియోస్లో కూడా ఇచ్చాను. లింక్ క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో ఏ శారీ అయినా సరే ఓన్లీ 550 మాత్రమే పడుతుందండి. SUBSCRIBE చేసుకున్న వారికి ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి ఎక్కడికైనా సరే. లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. న్యూ వర్క్ డిజైన్ అండి బ్లౌజ్కి. వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. వీటిలో ఏ శారీ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనపడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. Thank you for watching. Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి beautiful sari with designer work blouse అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇది ఆల్రెడీ ఒక షార్ట్ పెట్టాను, ఇది సెకండ్ షార్ట్ అండి ఈ శారీస్ది. ఆ షార్ట్లో వేరే కలర్స్ వేరే డిజైన్స్ అండి, ఇవి కూడా వేరనమాట. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. బ్లాక్ కలర్ శారీ చాలామంది అడుగుతున్నారు, అందుకని తెప్పించానండి. వీటిలో ఏదైనా కావాలి అంటే స్క్రీన్ పైన కనపడుతున్న మా WhatsApp నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. పర్పుల్ కలర్ అండి, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. ఇంకా న్యూ మోడల్స్ ఉన్నాయండి, ఒకసారి మా ఛానల్ని విజిట్ చేయండి. వీటిలో ఏ శారీ అయినా సరే 599 రూపీస్ మాత్రమే పడుతుందండి. SUBSCRIBE చేసుకున్న వారికి ఫ్రీ షిప్పింగ్ అండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి పంచదార శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. లైట్ కలర్స్ అండి ఇవన్నీ కూడాను. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో ఏదైనా సరే 500 మాత్రమే పడుతుందండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిలో ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనబడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ SUBSCRIBE చేసుకోవట్లేదు. తప్పకుండా SUBSCRIBE చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, చూపిస్తున్నాను కదా. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. ట్రెండింగ్ శారీస్ అండి, పంచదార శారీస్. లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. Thank you for watching. Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి printed sari with work blouse అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో అవైలబుల్ కలర్స్ చూపిస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ అండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ SUBSCRIBE చేసుకోవట్లేదు. SUBSCRIBE చేసుకోండి ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్ వస్తుంది, తెలుస్తుంది మీకు. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 550 రూపీస్ మాత్రమేనండి. ఇవే శారీస్ 750, 800 అలా అమ్ముతున్నారు, కానీ చాలా తక్కువ ప్రైస్ అండి. SUBSCRIBE చేసుకున్న వారికి ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిలో ఏదైనా మీకు కావాలి అంటే స్క్రీన్ పైన కనపడుతున్న మా WhatsApp నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. SUBSCRIBE చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.